కోకాపేటను real estate సంస్థలు గోల్డ్ మైన్గా భావించాయని, అందుకే పెద్ద ఎత్తున కోకాపేటలో real estate సంస్థలు పెట్టుబడులు పెట్టి అక్కడ లగ్జరియస్ అపార్ట్మెంట్లు, విల్లాలు నిర్మించి సామాన్యులకి ఆ ఫ్లాట్లు దూరం చేసేలా చేశారని, దానివల్లే ఇప్పుడు ఆ లగ్జరియస్ ఫ్లాట్లు అమ్ముడుపోక real estate సంస్థలు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate ఎక్స్పర్ట్ krishnakumari గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, కోకాపేటను ఇప్పుడు real estate సంస్థలన్నీ కూడా గోల్డ్ మైన్గా భావించి వారు అధిక పెట్టుబడులు అక్కడే పెట్టినట్లుగా లగ్జరీస్ అపార్ట్మెంట్లు, విల్లాలు అక్కడే నిర్మించి సామాన్యులకి ఇళ్లను దూరం చేసేలాగా చేసుకొని ఇప్పుడు వారు ఇబ్బందులు పడుతున్నారు అని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇది వాస్తవమే. కాకపోతే ఈ పాప అంతా మూటగట్టుకుందామంటే కేటీఆర్ వల్లే జరిగింది ఇదంతా.
ఓకే,
ఎందుకంటే ఒకప్పుడు మనకు అసలు బహుళ అంతస్తుల భవనాలు ఉండే కాదు,
అవును, చాలా తక్కువ ఉండేది.
ఆకాశ హార్మ్యాలు, స్కై స్క్రీపర్స్ అనేవాళ్ళు, అవి ఉండేవి కాదు. మనకి హైదరాబాద్ మొత్తం మీద బషీర్బాగ్లో ఒక బిల్డింగు, అట్లా అక్కడొకటి అక్కడొకటి ఎక్కడన్నా ఒకటి ఉండేవి తప్పితే ఎవరూ అసలు అంత ఆలోచన చేసేవాళ్ళు కాదు.
అవును.
అయితే మొదటిసారి 4000 గజాలు పైన, అంటే దగ్గర దగ్గర ఒక ఎకరం ల్యాండ్ ఉంటే గనక మీరు ఇన్ని అంతస్తుల వరకు కట్టుకోవచ్చు అని చెప్పి సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ ఒక అవకాశాన్ని ఇచ్చింది. అయితే మినిమం ఎకరం ఉండాలి, మ్యాక్సిమం ఎన్ని ఎకరాలన్నా ఉండొచ్చు. కానీ అప్పుడు కూడా అంతస్తులకు పరిమితి ఉంది. అయితే ఆ తర్వాత ఈయన వచ్చారు, వైఎస్ గారు వచ్చారు. వైఎస్ గారు వచ్చారు కానీ ఈ భవనాలు, ఈ పర్మిషన్స్ వీటి మీద ఆయన పెద్దగా దృష్టి పెట్టింది లేదు. ఆయన వేరే రకంగా దృష్టి పెట్టారు. సరే, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్పుడు ఆయన ఏం చేశారంటే కస్టోడియల్ ల్యాండ్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టారు. కస్టోడియల్ ల్యాండ్స్ దాదాపు జగన్మోహన్ రెడ్డికి బోలెడు కస్టోడియల్ ల్యాండ్స్ దక్కినాయి. అట్లాగే చాలామందికి దక్కినాయి కస్టోడియల్ ల్యాండ్స్. ఇప్పుడు వేరే వేరే దేశాల్లో స్థిరపడిపోయిన భారతీయులు ఎవరైతే ఉంటారో ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉంటారు. కానీ వాళ్ళ ఈ ఆస్తులకు ఓనర్స్ వాళ్ళే.
ఓకే.
అయినప్పుడు వాళ్ళు అమ్ముకోవాలి అని అనుకుంటే కనుక వాళ్ళు ఇండియాకు వచ్చి అమ్ముకోవచ్చు. కొంతమందికి ఏంటంటే అసలు ఇండియా వచ్చే ఓపిక కూడా లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటప్పుడు ఏం చేశారంటే కొంతమంది లాబీయిస్టులు ఏ దేశంలో ఉన్నారో ఆ దేశానికి వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి మీకు ఇక్కడున్న రేట్లు చెప్పుకోకుండా అక్కడున్న ఏదో రేటు చెప్పి మీ ఫ్యామిలీ నుంచి ఒకళ్ళని రిప్రజెంటేటివ్గా పంపిస్తే మేము అమ్ముతాము అని చెప్పి ఈ అమ్మి ఏదో చాలామంది లాభపడ్డారు ఈ కాన్సెప్ట్ తోటి.
ఓకే.
దానికి ఏంటంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఏం ఆలోచించినాయి అంటే కస్టోడియల్ ల్యాండ్స్ అవి ప్రభుత్వ భూములు ఒక రకంగా ఇండైరెక్ట్గా ఎన్ని సంవత్సరాలు కస్టడీలో ఉంచుతాం వాటిని, దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా అని ఆలోచించి వాటి జోలికి వెళ్ళాల ఎవరు.
అవును.
ఎప్పుడైతే వైఎస్ అసలు కస్టోడియల్ ల్యాండ్స్ని ఏం చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆలోచించి ఈ పనులన్నీ చేసి ఇప్పుడు హైటెక్ సిటీ ఏరియాలో పుప్పాలు కూడా, మణికొండ జాగీరు, పుప్పాలు కూడా చాలా ఎక్కువ కస్టోడియల్ ల్యాండ్స్ ఉన్నాయి. అవి చాలా వరకు అన్యాక్రాంతం అయిపోయినాయి. వాళ్ళు అంతవరకే చేశారు.
ఓకే.
ఇక నెక్స్ట్ కేసీఆర్ బాస్ వచ్చిన తర్వాత ఒక ప్రాసెస్లో వెళ్తుంది కదా, వీళ్ళు దాన్ని ఇంకా పూర్తిగా ఏమంటారు మొత్తం అసలు అరచేతిలోకి తీసుకొని హాంఫట్ మింగేయాలన్నట్లుగా ప్రతి real estate కంపెనీతోనూ పెద్ద పెద్ద కంపెనీలతోటి వాటాలు మాట్లాడేసేసుకుని ఏమైనా వివాదాలు ఉన్న భూములకి వివాదాలు తొలగించి పర్మిషన్స్ ఇచ్చేసి చేయడం ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏంటి అంటే ఈ భవన నిర్మాణ అనుమతుల విషయంలో ఒక విప్లవాత్మకమైన మార్పు అనలేము కానీ ఒక అడ్డగోలు విధానాన్ని అవలంబించేశారు. అదేంటి అడ్డగోలు విధానం అంటే, నువ్వు ఎన్ని అంతస్తులు కట్టుకుంటావో నీ ఓపిక, ఎకరం ల్యాండ్ ఉంటే చాలు, 60 అంతస్తులు కట్టుకుంటావా, 70 అంతస్తులు కట్టుకుంటావా, కట్టుకోవటానికి పర్మిషన్ ఇచ్చేసారు.
ఓకే.
ఈ పర్మిషన్ ఇచ్చేసరికి ఏం జరిగింది అంటే కస్టమర్ ఎంత మోసపోతున్నాడు, నష్టపోతున్నాడు అంటే, ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ మనం కట్టాము అంటే అన్డివైడెడ్ షేర్ అనేది ఒకటి ఉంటుంది. ఒక 1000 గజాల ల్యాండు మనం అమ్ముతున్నాం, కస్టమర్ అపార్ట్మెంట్లు చేసి అమ్ముతున్నాం. ఆ అమ్మేటప్పుడు ఏం చేస్తామంటే అపార్ట్మెంట్తో పాటు అతని అవిభాజ్య వాటా అంటారు, అన్డివైడెడ్ షేరు. ఇప్పుడు ఆ ల్యాండ్ మొత్తాన్ని స్క్వేర్ ఫీట్లలోకి ఇప్పుడు ఒక 1000 SFT ఫ్లాట్లన్నీ కట్టామనుకోండి, దానిలో ఒక్కొక్కరికి ఎంత వస్తుందో చూసి 40 గజాలు, 30 గజాలు, 50 గజాలు, 45 గజాలు ఆ ఫ్లాట్ల నెంబర్ని బట్టి డివైడ్ చేసి వాళ్ళందరికీ ఆ ల్యాండ్ రైట్ వచ్చేస్తుంది. ఇది ఎందుకు చేస్తారు అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే వీళ్ళందరూ కలిసి ఈ ఫ్లాట్లన్నీ పాడైపోయినాయి అనుకోండి, కట్టుకోవాలనుకోండి, అప్పుడు వాళ్ళకు ఉండే ఆ ఫ్లాట్ పోయిన తర్వాత వాళ్ళకు ఉండే ఆస్తి ఏంటి అక్కడ? ఆ అన్డివైడెడ్ షేరు.
ఓకే.
ఇప్పుడు ఈ స్కై స్క్రీపర్స్ కట్టడం వల్ల 60 అంతస్తులు 70 అంతస్తులు కట్టడం వల్ల వాళ్ళకి అసలు అన్డివైడెడ్ షేరే రాదు, చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడు 60 అంతస్తులు కట్టారు ఒక ఎకరంలో అనుకుందాం సపోజు, ఆ ఫ్లాట్ ఓనర్లకు అందరికీ ఈ ల్యాండ్లో భాగం పంచాలి అంటే అన్డివైడెడ్ షేర్ తగ్గిపోద్ది. ఇది ఒక మోసం వాళ్ళకి, వాళ్ళకి నష్టం, కస్టమర్కి నష్టం. పైగా మీరు ఎంత పైకి వెళ్ళాలి అనుకుంటే అంత పునాది గట్టిగా ఉండాలి.
అవును.
దానికి సంబంధించి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతి తీసుకోవాలి. అలాగే విమానయాన సంస్థ వాళ్ళ దగ్గర నుంచి కూడా అనుమతి తీసుకోవాలి. అలాగే ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఫాలో కావాలి. అలాగే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బాగా ఖర్చు ఎక్కువ పెట్టి చెయ్యాలి, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మామూలుగా స్క్వేర్ ఫీట్ 7,000కు దొరికేది కాస్త 14,000 దాకా వెళ్ళిపోయింది. పైగా వీళ్ళు ఏం చెప్తున్నారు, మేము అదనపు సౌకర్యాలు ఇస్తున్నాం, మీకు ఒక క్లబ్ హౌస్ ఇస్తున్నాం, స్విమ్మింగ్ పూల్ ఇస్తున్నాం, అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం, ఎమ్యూనిటీస్ ఎక్కువ ఇస్తున్నాము, పార్కులు ఇస్తున్నాం, అవి ఇస్తున్నాం.
ఎమ్యూనిటీస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు.
ఇవన్నీ ఎవడైనా ఇవ్వాల్సిందే. వీటికి ఎంత ఖర్చు అవుద్ది? ఇప్పుడు ఒక క్లబ్ హౌస్ కట్టడానికి ఒక ఫ్లాట్ కాస్ట్తో క్లబ్ హౌస్ వచ్చేస్తుంది, ఇంకొక ఫ్లాట్ కాస్ట్ తోటి లోపల ఉన్న ఎక్విప్మెంట్ అంతా వచ్చేస్తుంది, గార్డెన్స్ వచ్చేస్తాయి. మీరు ఏదో చేసేస్తున్నాము అని చెప్పి చూపించి పైగా వాళ్ళకి ఏం చేస్తున్నారు, మీరు పైకి వెళ్తున్న కొద్దీ మీరు ఎక్కువ డబ్బులు కట్టాలి అంటున్నారు. కానీ నిజానికి పైకి వెళ్తున్న కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి.
అవును.
కానీ ఒక ప్రెస్టేజ్ కోసం జనాలు తోటోడు తొడగోసుకుంటే నేను మెడగోసుకుంటాను అన్నట్లు జనాలు కూడా వేలం వెర్రిలాగా అయిపోయి ఎంత పైన ఫ్లాట్ అయితే అంత ప్రెస్టేజ్ లాగా తీసుకుంటున్నారు. కానీ పైకి వెళ్ళిన కొద్దీ ఆక్సిజన్ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు అందుకే మీరు హిమాలయాస్కి వాటికి ట్రెక్కింగ్కి వెళ్ళే వాళ్ళు ఒక రేంజ్ దాటి పైకి వెళ్తుంటే ఆక్సిజన్ ట్యాంకులు పెట్టుకుని వెళ్తారు.
ఓకే.
ఆస్తమా లాంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఎక్కరు.
అవును.
ఇప్పుడు ఈ ఈ ఈ హై రైజ్ అపార్ట్మెంట్స్ వల్ల కూడా అదే పరిస్థితి వస్తుంది. పైగా ఇదేమైపోయింది అంటే ఈ కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగేసరికి వీళ్ళు ఏం చూస్తున్నారు, అవును కరెక్టే, నేను రెండు కోట్లు పెట్టి ఫ్లాట్ కొంటున్నాను, అంతా బాగానే ఉంది, అన్డివైడెడ్ షేర్ ఎంత వస్తుంది అని చూస్తాడు కస్టమర్.
ఎగ్జాక్ట్.
అక్కడ ఫస్ట్ బోల్తా కొట్టేస్తుంది, కొట్టేసి మానేస్తున్నారు కొంతమంది. ఈ అన్డివైడెడ్ షేర్ గురించి అవేర్నెస్ లేని వాళ్ళు తీసుకుందాం అనుకున్నారనుకోండి, అంటే నేను డ్రాప్ అయిపోయే కస్టమర్ల గురించి చెప్తున్నా, వాళ్ళకి ఎదుగు మరి ఇంత ఎత్తున కడుతున్నారు కదా, అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారా లేదా, ఎవరో ఫ్రెండ్ తీసుకున్నారు కదా అని చెప్పి మనం వచ్చేసాము, కానీ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయా లేదా అని ఒక డౌట్ స్టార్ట్ అయిపోతుంది, వాళ్ళు డ్రాప్ అయిపోతారు. అలాగే ఇంకొకళ్ళు ఏం ఆలోచిస్తారంటే, ఎందుకు బతికుంటే బల్సాకు తిందాం అన్నట్లు, ఏ అగ్ని ప్రమాదం జరిగినా ప్రాబ్లమే, ఎర్త్ కేక్స్ వచ్చినా ప్రాబ్లమే, ఎందుకు వచ్చింది గొడవ అనుకునేవాళ్ళు కొంతమంది. ఇప్పుడు అందుకని ఏం చేస్తున్నారు అంటే తక్కువ అంతస్తుల్లో గేటెడ్ కమ్యూనిటీలు కోరుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఇంకొకటి ఏంటంటే మేడం, అసలు ఈ కోకాపేటలో real estate సంస్థలు లగ్జరీస్గా నిర్మించినటువంటి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఇప్పుడు సామాన్యులకు దూరం అయ్యి అవి కొనుగోలు కాక ఇప్పుడు real estate సంస్థలు కూడా ఇబ్బంది పడుతున్నట్టుగా చూస్తున్నాం. అక్కడ అపార్ట్మెంట్లో ఫ్లాట్లన్నీ ఖాళీగా ఉన్నాయనేది.
ఇప్పుడు ఏమవుతుందంటే చిన్నవాడేమో పైకి రాలేడు, పైదాకా ఆ బడ్జెట్ అందుకోలేడు. బడ్జెట్ ఉన్నోడేమో ఇవన్నీ ఆలోచిస్తాడు, ఈ సమస్యలన్నీ ఆలోచిస్తాడు. ఆలోచించి ఇట్లా రెండు రకాలుగా కస్టమర్లు దూరం అయిపోయిన తర్వాత సప్లై ఏమో ఎక్కువైపోయింది, డిమాండ్ ఏమో తక్కువైపోయింది.
ఓకే.
ఇప్పుడు కస్టమర్స్ ఎట్లా అయితే గేటెడ్ కమ్యూనిటీలో అన్నో ఫ్లోర్ ఇన్నో ఫ్లోర్ అని ఆలోచిస్తున్నారో, ఈ real estate వాళ్ళు కూడా, ఇన్ఫ్రా కంపెనీలు కూడా మేము ఎన్నంతస్తులు బిల్డింగ్ కడితే గ్రేటు, అన్నంతస్తులు బిల్డింగ్ గ్రేటు అని వీళ్ళు కూడా పోటీలు పడి వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మించి ఇంకేముంది అసలు బోర్డు పెడితే అయిపోతాయి, కందకాలు తవ్వితే అయిపోతాయి మనకి, శంకుస్థాపన రోజునే ఫ్లాట్లు అయిపోతాయి అనే ఒక భ్రమలో చాలామంది మొదలెట్టారు.
అంటే కోకాపేటలో ఇప్పటికే ఇల్లు ఓవర్ఫ్లో అయిపోయినాయి అంటారు.
కోకాపేటలో ఓవర్ఫ్లో ఉన్నాయని చెప్తున్నారు. అంటే అదే చెప్తున్నా, డిమాండ్ తగ్గింది, సప్లై ఎక్కువైంది, అయినప్పుడు ఏమవుతుంది? అందుకని ఏం చేస్తున్నారు ఇప్పుడు 30% 40% తగ్గించి ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. ఇస్తే కానీ సేల్ చేసుకోలేని పరిస్థితి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఇంత పెద్ద ప్రాజెక్టులు అంటే బోలెడు లోన్లు తీసుకోవాలి. లోన్లు తీసుకుని కట్టేటప్పుడు చకచక అయిపోయి అమ్మేసేసుకుని ఆ అప్పు తీర్చేసేసి కొత్త ప్రాజెక్టుకి వెళ్ళాలి.
మేడం.
ఇప్పుడు వీళ్ళు ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్లు కడతారా? అసలు సేల్సే అవ్వకపోతే ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ బోల్డు మంది ఉంటారు, ఆ ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చుకోవాలా? ఏదో అంటారే సీత కష్టాలు సీతే పీత కష్టాలు పీతయ్య అన్నట్లు
పెద్ద సంస్థలకు కూడా బాధలు బాధలే.
పెద్ద సంస్థలకు కూడా చాలా బాధలు ఉంటాయి. అందుకే వాళ్ళు ఇట్లాంటి బాధలు లేకోకుండా ఉండాలనే చాలా కంపెనీలు ఇవాళ ఇన్ఫ్రా కంపెనీలు పొలిటీషియన్స్ని వాటాదారులుగా పెట్టుకొని బిజినెస్ చేసేది. ఎందుకంటే వీళ్ళ దగ్గర తశనం అయిపోయినా కానీ వాళ్ళ దగ్గర కొట్టేసిన డబ్బులు ఉంటాయి కదా అనే ప్లాన్ తోటి ముందుకెళ్తుంటారు.
ఓకే.
ఏది ఏమైనా మనము నేల విడిచి సాము చేస్తే ఏమవుతుందో కోకాపేట పరిస్థితి అలాగే అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మొత్తం మార్కెట్ని ఒక రకంగా భ్రష్టు పట్టించేసిన ఘనత గత పాలకులకి దక్కుద్ది.
ఉమ్,
నియోపోలిస్ అని ఒకటి కట్టారు.
ఉమ్,
నియోపోలిస్లో కూడా అంతే. ఓ మీరు ఎన్ని అంతస్తులైనా వేసుకోండి అంటున్నారు.
ఉమ్,
అన్ని అంతస్తులు వేసుకుంటారు కరెక్టే. అన్డివైడెడ్ షేర్ మాట ఏంటి, ఇంకో దాని మాట ఏంటి, ఇంకో దాని మాట ఏంటి, ఎంతమంది అని కొనగలుగుతారు?
ఉమ్, ఉమ్. అంటే అన్డివైడెడ్ షేర్ కింద అసలు ఒక కారు పట్టే పార్కింగ్ ప్లేస్ కూడా రాదేమో.
అంతేగా మరి.
ఉమ్,
పార్కింగ్ అంటే మేము మల్టీ లెవెల్ పార్కింగ్కి వెళ్తారు కాబట్టి పార్కింగ్ ప్లేస్ వస్తుంది.
ఉమ్,
వీళ్ళకి 10-12 గజాలు వస్తే చాలా ఎక్కువ.
ఉమ్,
ఇప్పుడు ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలంటే కూడా ₹1 కోటి పైన అయిపోతుంది అక్కడ.
ఉమ్.
₹1 కోటి పైన ఎవరు కొనగలుగుతారు అంటే వీళ్ళు ఎలా కంపేర్ చేసుకున్నారంటే బాంబేతో కంపేర్ చేసుకున్నారు.
మేడం.
ఇప్పుడు బాంబేలో కూడా మార్కెట్ ఏం బాగలా, అది అర్థం కావట్లే వీళ్ళకి.
ఉమ్,
ఎప్పుడైనా సరే పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు మేము పెంచుకుంటూ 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 వెళ్తే గనక అది నష్టానికే దారితీస్తుంది తప్పితే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కస్టమర్లు కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్సా అంటే చిన్న ప్రాజెక్టులోకి మనం లోపలికి వెళ్తే ఎంట్రీ అయితే ఎగ్జిట్ అవటం ఈజీ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఎంట్రీ అంటే మనం వెళ్ళి కొంటాం, ఎగ్జిట్ అవటం అంటే ఏంటి, ఆయన వెళ్ళిపోయి మనకు తాళాలు అందించటం, అది ఈజీ అవుతుంది.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఈ ఆకాశ హార్మాల్లో ఆయన ఎప్పుడు కంప్లీట్ చేయాలి, ఆయన మనకెప్పుడు ఇవ్వాలి, ఇప్పుడు ఆయన ఇద్దాము అనుకున్నా తీసుకునేవాళ్ళు లేడు, అలాంటి పరిస్థితి వచ్చింది.
ఉమ్,
అందుకే రాజకీయ నాయకులు వ్యాపారస్తులైతే ఇలాగే ఉంటుంది, ఆశకి అంతు లేదని చెప్పి ఇలా చేసుకున్నారు.
ఓకే.
ఏది ఏమైనా ఈ ప్రభుత్వం అయినా సరే ఈ విషయంలో కట్టడి చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఓకే.
కట్టడి చేస్తేనే. పైగా ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనకిప్పుడు రోడ్లు వేసినప్పుడు కానీ
ఉమ్,
ఏదైనా ప్రభుత్వం సేకరించినప్పుడు కానీ మనకి టీడీఆర్ అని బాండ్స్ ఇస్తారు, ల్యాండ్ కోల్పోయిన వాళ్ళకి ఇస్తారు.
ఉమ్. అవును.
ఆ టీడీఆర్ బాండ్లకి వాల్యూ రావాలి అంటే ఎస్ఎఫ్టీని పరిమితం చేస్తేనే టీడీఆర్ బాండ్స్కి వాల్యూ వస్తుంది.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఎస్ఎఫ్టీ మీరు ఎంతన్నా కట్టుకోవచ్చు అన్నారనుకోండి, ఇంకా టీడీఆర్ ఎందుకు, ఏం చేసుకుంటారు ఎవరైనా?
ఉమ్, ఉమ్,
అందుకని టీడీఆర్కి వాల్యూ లేకుండా అయిపోయింది. ఇప్పుడు టీడీఆర్ ఎట్లుందంటే బుట్టలో దోసకాయలు పెట్టుకుని దోసకాయలు దోసకాయలు అని అమ్ముకున్నట్లు టీడీఆర్ బాండ్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు గవర్నమెంట్లు ఏమో మా దగ్గర డబ్బులు లేవు, మేము డబ్బులు లేవు అంటున్నారు, టీడీఆర్ బాండ్లే తీసుకోండి అంటున్నారు. లేదు మిగిలిన ల్యాండ్లో ఇంకొంచెం ఇంకో ఫ్లోర్ అదనంగా వేసుకోండి అంటున్నారు తప్పితే
ఉమ్,
డబ్బులు ఇవ్వట్లా.
ఓకే.
ఇప్పుడు ఈ స్థలాలు కోల్పోయిన వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. అంటే ఇన్ని సమస్యలు ఉన్నాయి.
ఉమ్,
వీళ్ళు ఏమనుకున్నారు, హైదరాబాద్ ప్రతిష్ట పెరగటానికి మేము బాంబేతో సమానం అనుకోవటానికి, దుబాయ్లో బుర్జ్ ఖలీఫా బిల్డింగ్ని మించిన దాన్ని కట్టడానికి అసలు ఇప్పుడు హైదరాబాద్ సంసిద్ధమైపోయింది అని చెప్పి హడావుడి పడ్డారు. హడావుడి చేస్తే ఆ హడావుడి కాస్త ఇట్లా అయింది. అందుకని కొంచెం ఆలోచించాలి. real estate కంపెనీలు, ఇన్ఫ్రా కంపెనీలు ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి.
Okay madam, thank you so much.
Thank you.